Friends, good morning. రొయ్యలు బీరకాయ కూర చేసుకుందాము ఈరోజు. కావలసిన వస్తువులు ఏంటో చూసుకుందామా? ఉప్పు తగినంత, పసుపు తగినంత, చిల్లీ పౌడరు, కారము, పచ్చిమిరపకాయలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క చిన్న చిన్నవి టేస్ట్ గురించి. ఇది కరివేపాకు, చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యలు, 2 టమాటా ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్క, ఒక బీరకాయ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకున్నాము. అల్లం వెల్లుల్లి ముద్ద తగినంత. నేనైతే 4 టేబుల్ స్పూన్లు నూనె వేసాను. వేడెక్కిందండి, మంట తగ్గించుకుందాము. ముందుగా వేయవలసిన వస్తువులు ఇవి: కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయల్లో పచ్చిదనము కొంచెం తగ్గగానే అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని వేసుకోవాలి. కొంచెంసేపు అల్లం వెల్లుల్లి ముద్ద వేగగానే పసుపు కావలసినంత, కారము, పసుపు, ఉప్పు కావలసినంత వేసుకొని ఒకసారి కలిపి ఎక్కువ సమయం ఇవ్వకుండానే టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు కొంచెం పచ్చిదనం పోయేదాకా వేగనిచ్చి ఆ తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుంటాము. చూసారా ఫ్రెండ్స్, టమాటా ముక్కలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకున్నాము. వేసేసి చక్కగా కలుపుకొని పొయ్యి సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టేసి ఉంచితే అవన్నీ మెత్తగా అయిపోతాయి. బీరకాయ ముక్కలు మెత్తగా అవుతాయి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచు. చూసారా ఎంత చక్కగా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ మగ్గిపోయినటువంటి బీరకాయ ముక్కల్లోని రొయ్యలు వేసుకుంటాం. రొయ్యలు వేసుకొని చక్కగా కలుపుకొని ఇంకా వేయాల్సింది ఆఖరిని కారం ఒక్కటే ఉంది. కారము తగినంత కారం తీసుకొని వేసేసుకుంటాము. ఒక గ్లాసుడు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని సిమ్లో, మంట సిమ్లో ఉంచి మూత పెట్టుకొని కలుపుకోమంటే కూర అంతా దగ్గరికి అయిపోయి కారము, ఉప్పు అన్నీ కూడాను ఈ రొయ్యలకి బాగా పడతాయి.
చూసారా ఎంత చక్కగా కూర తయారైపోయిందో? చూసారా, రొయ్యలు బీరకాయ కూర రెడీ అయిపోయింది. రంగుకు రంగు, రుచికి రుచి, మంచి వాసన. కొంచెం కొత్తిమీర వేసుకొని మనము గార్నిష్ చేసుకొని రైస్లో కానీ చపాతీలో కానీ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching, friends. Yeah, we're having our lunch with what I prepared. This is looking so yummy and delicious. The color is also so nice color. చూడండి ఎలా ఉందో, తిని చూడండి. Hope you like it. Yummy. Silver pomfret fry. So yummy. Thank you for watching, friends.